నమస్కారం అండి. నేను ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. మా పేరు మహమ్మద్ చాంద్ పాషా, సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిని నేను. నేను ఇక్కడ మున్పల్లి మండల్ ఆ అధికార వాళ్ళ దగ్గరికి వచ్చాను. ఇది బోడపల్లి విలేజ్ సబ్జెక్టు, మున్పల్లి మండల్, సంగారెడ్డి జిల్లా, ఇది తెలంగాణ. అయితే శంషర్ అనే వ్యక్తి house number two dash nine శంషరెల్లి ఇదిగోండి చచ్చిపోయిండు. ఇది డెడ్ సర్టిఫికేటు. శంషరెల్లి చచ్చిపోయినట్టు డెడ్ సర్టిఫికేటు. ఇప్పుడు శంషరెల్లి చచ్చిపోయి ఏడు సంవత్సరాలు జరుగుతున్నదండి. ఏడు సంవత్సరాలు అవుతుంది శంషరెల్లి చచ్చిపోయి. వాళ్ళకి ఫ్యామిలీ నెంబర్ ఒక కూతురు ఉందండి. శంషరెల్లి భార్య శంషరెల్లి ఇద్దరు చచ్చిపోయారండి. ఇది శంషరెల్లిది డెడ్ సర్టిఫికేటు, ఇది శంషరెల్లిది ఆధార్ కార్డు, ఇది శంషరెల్లి బా ఇది ఇంటి టెక్సు కడుతున్నది. ఇది రహమత్ బి చచ్చిపోయిందండి శంషరెల్లి భార్య. ఇది శంషరెల్లి ఆధార్ కార్డు భార్యది. వాళ్ళకు ఒక కూతురు ఉందండి, షబానా బేగం. ఈమె పేరు షబానా బేగం అండి. ఇది చూడండి, శంషరెల్లి, రహమత్ బి, షబానా బేగం. ఈ రేషన్ కార్డులో ఇగో అండి ముగ్గురే ఉన్నారండి. ఇగో ఇది రేషన్ కార్డులో ముగ్గురే ఉన్నారు. ఇగో శంషరెల్లి, షబానా బేగం, రహమత్ బి. రహమత్ బి, శంషరెల్లి ఇద్దరు చచ్చిపోయారండి. ఒకటే కూతురు షబానా బేగం. ఆమె ఇల్లు ఆల్రెడీగా శంషరెల్లి చచ్చిపోయినందువల్ల ఇగో అడ్వకేటు ఇగో ఒక లెటర్ రాశారండి. ఇది అడ్వకేట్ నుంచి రాపిసుకురమ్మని చెప్పారండి. ఇగో అడ్వకేటు రాసిచ్చారండి. ఇది శంషర్ అలీ చచ్చిపోయిండు. అయితే దీంట్లో శంషర్ అలీ పేరు మీద టెక్స్ వస్తుందండి. ఇగో ఇది టెక్స్ రసీదు అండి. ఇది శంషర్ అలీ పేరు మీద టెక్స్ కడుతున్నారండి. ఇప్పుడు కూడా శంషర్ అలీ చచ్చిపోయి ఏడు సంవత్సరాలు అవుతుంది. మరి చచ్చిపోయిన వ్యక్తి ఎలా టెక్స్ కడతాడు? ఎలా వీళ్ళు టెక్స్ కట్టిస్తున్నారు బెదిరించి? అంటే శంషర్ అలీకి ఒకటే కూతురు ఉంది, షబానా బేగం. ఆమె పేరు మీద ఇల్లు ట్రాన్స్ఫర్ చేయమంటే నెట్ లేదు, సర్వర్ వస్తలేదు అని అధికార వాళ్ళు చెప్తున్నారండి. అంటే నెట్ వస్తలేదటండి, ఆన్లైన్ వస్తలేదు అంటున్నారు. మాట్లాడితే ఇట్లా చెప్తున్నారు అధికార వాళ్ళు, ఆన్లైన్ వస్త ఓపెన్ అయితే లేదు, ఆన్లైన్ బంద్ అయింది అని చెప్తున్నారు. వీళ్ళు బిడ్డ తండ్రి ఇల్లు బిడ్డ పేరు మీద చేయమని ఒక్క సంవత్సరం నుంచి ఎంబడి తిరుగుతున్నారు మున్పల్లి మండల్లో తహసీల్దార్ దగ్గర. ఎంఆర్ఓ గారు కూడా పట్టించుకుంటలేరు, ఇక్కడ ఎంపీటీసీ కూడా పట్టించుకుంటలేరు. ఇక్కడ మున్పల్లి మండలకు వచ్చాం మేము. తహసీల్దార్ మేడం గారు, మున్పల్లి మండల్ తహసీల్దార్ మేడం గారు అడ్డం మాట్లాడుతున్నారు. మేము న్యాయం చేయండి అని చెప్తే I say get out your bastard అని మున్పల్లి మండల్ తహసీల్దార్ గారు చెప్పారండి. తహసీల్దార్ ఎవరి దగ్గర ఉద్యోగం చేస్తున్నారు? ప్రజల దగ్గర ఉద్యోగం చేస్తున్నారు, ప్రజలకు పనులు చేస్తందుకున్నారు, ప్రజలు జీతాలు ఇస్తున్నారు. మరి అధికార వాళ్ళు బాస్టెట్ ఈడియట్ అని ఎలా చెప్తారు తహసీల్దార్ గారు? దీనికి ఆన్సర్ ఇవ్వాలి. నేను తెలి తెలియజేస్తున్నాము. దయచేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాము. మాము ఇప్పుడు షబానా బేగము ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇవ్వమంటే ఇగో తహసీల్దార్ గారు రాంగ్ సర్టిఫికేట్ ఇచ్చిందండి. ఇగోండి, ఇది రాంగ్ సర్టిఫికేట్ ఇచ్చింది. ఇది తహసీల్దార్ గారు ఇచ్చిన ఇది ఇది రాంగ్ సర్టిఫికేట్ ఇచ్చిందండి. అంటే ఒక మనిషి చచ్చిపోతే మనిషి చచ్చిపోతే ఈ టెక్స్ ఎట్లా వస్తుంది? చచ్చిపోయిన మనిషి ఎట్లా టెక్స్ కడతాడు? ఒకసారి సమాధానం ఇవ్వండి అధికార వాళ్ళు. అధికార వాళ్ళు కాదు, నేను మొత్తం తెలంగాణ ప్రజలకు అడుగుతున్నాను. మనిషి చచ్చిపోయి ఏడు సంవత్సరాలు అవుతుంది, మరి ఈ టెక్స్ కూడా కడుతున్నారు. మనిషి చచ్చిపోయిన మనిషి ఎలా టెక్స్ కడతాడు? దీనికి ఆన్సర్ ఇవ్వాలి అధికార వాళ్ళు. అయితే షబానా బేగం ఒక కూతురు ఉందండి. ఆ మనిషి చచ్చిపోయిన కూతురు, ఆమె పేరు షబానా బేగము. ఇగో ముగ్గురే ఉన్నారండి ఈ ఫ్యామిలీ నెంబర్లో. ఈ ఈ రేషన్ కార్డు చెక్ చేసుకోవచ్చు మీరు. తల్లి తండ్రి ఇద్దరు చచ్చిపోయారు, ఇల్లు ఉన్నదండి. ఆ ఇల్లు షబానా బేగం షబానా బేగం మీద ఇల్లు చేయమని చెప్తే అధికార వాళ్ళు నానా ఇబ్బందులు పెడుతున్నారు. ఇది శంషర్ అలీ చచ్చిపోయినట్టు ఇది డెడ్ సర్టిఫికెటు, శంషర్ అలీ భార్య చచ్చిపోయినట్టు ఇది డెడ్ సర్టిఫికెటు, ఇది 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 డెడ్ సర్టిఫికెట్ అండి. ఇది ఇప్పుడు ఈమె ఫ్యామిలీ నెంబరు ఒక్క ఆమెనే ఉందండి, ఇది షబానా బేగం. ఇది షబానా బేగం అండి. ఇది షబానా బేగం. ఒక కూతురు ఒకటే ఉందండి ఫ్యామిలీ నెంబరు. అయితే దీనికి అధికార వాళ్ళు తండ్రి పేరు మీద ఇల్లు ఉన్నది కదా, అది బిడ్డ పేరు మీద చేయమంటే ఒక్క సంవత్సరం నుంచి నానా ఇబ్బందులు పెడతారు, నానా అవస్థలు పడుతున్నారు. మేము ప్రతిసారి మున్పల్లి మండలికి, మేము ఎంపీటీసీ దగ్గరికి, మున్పల్లి మండలి తహసీల్దార్కి మేము వస్తున్నాము. ఒక్క సంవత్సరం నుంచి ఫిర్యాదు చేస్తూ ఉంటే ఎవరు పట్టించుకుంటలేరు. నిన్న స్వయంగా మేము తహసీల్దార్తో మాట్లాడితే I say get out you bastard అని తహసీల్దార్ మేడం గారు చెప్పారండి. అంటే అధికార వాళ్ళు ఇట్లా తిట్టగలుగుతారా చెప్పండి? మేము ఇల్లు బిడ్డ పేరు మీద మార్చుకోవాలని చెప్తున్నామండి. ఒక సంవత్సరం నుంచి తిరుగుతున్నారండి ఆఫీస్కు. ఈ షబానా బేగంకు బెదిరించి ఆమెకు పంపిస్తున్నారండి. ఒక్క సంవత్సరం నుంచి ఆన్లైన్ ఓపెన్ అయితే లేదు, ఆన్లైన్ బంద్ ఉన్నదని చెప్తున్నారండి. ఆన్లైన్ బంద్ ఉందా ఒక సంవత్సరం నుంచి? సీఎం రేవంత్ రెడ్డి గారు దయచేసి మీరు చెప్పండి. నేను ఈ వీడియో నేను మీ దగ్గర పంపిస్తున్నాను, దయచేసి తెలంగాణ ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను. ఈమెకు న్యాయం జరగాలి. ఈ షబానా బేగం బోడపల్లి విలేజ్, మున్పల్లి మండల్, సంగారెడ్డి జిల్లాలో వస్తుంది. ఈ తెలంగాణలో house number two dash nine. ఆ ఇంటికి చాలా ఇబ్బంది జరుగుతున్నాయండి. ఆ ఇంటి షబానా బేగం ఇంటికి ఎవరు పట్టించుకుంటలేరు. ఇన్ని సంవత్సరాలు ఆ ఇల్లు కూడా కూలిపోయిందండి. మీ అధికార వాళ్ళు వచ్చి మీరు బోడపల్లి విలేజ్కి వెళ్ళి చూడొచ్చు, మొత్తం ఇల్లు కూలిపోయిందండి. ఆ కూలిపోయిన వాళ్ళు కూడా ఒక ఒక సంవత్సరం ముందు ఆల్రెడీగా దరఖాస్తు కూడా పెట్టుకున్నారండి మున్పల్లి మండల్లో. ఇంతవరకు తహసీల్దార్ గారు ఇంతవరకు పట్టించుకోలేదు. ఆ ఇల్లు కూలిపోయినట్టు కూడా నేను వీడియో కూడా పంపిస్తున్నాను, అన్ని ఆధారాలు కూడా పంపిస్తున్నాను, అన్ని ఆధారాలతో సహా నేను తెలియజేస్తున్నాను తెలంగాణ ప్రజలకు. ఇక్కడ అధికార వాళ్ళు పట్టించుకుంటలేరు, అధికార వాళ్ళు రౌడీజంగా చేస్తున్నారు. మేము మాట్లాడుతందుకు వస్తే మేము మాట్లాడుతందుకు వస్తే మొన్న మా బుధేరా ఎస్ఐ గారికి పోలీసు వాళ్ళకు పిలిపించి మమ్ము టార్చర్ చేశారు, భయపెట్టించారు. నేను ఎవరికి భయపడను. నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిని మహమ్మద్ చాంద్ పాషా. నేను ఎవరికి భయపడను. నేను ఒక ప్రజాసేవకుని. ఎవడు తప్పు చేసినా కానీ, ఏ అధికార వాళ్ళు తప్పు చేసినా కానీ తప్పకుండా నిలదీసి అడుగుతాము. ఎందుకంటే ప్రతి ఒక్క అధికార వాళ్లకు ప్రజలు జీతాలు ఇస్తున్నారు, ప్రజల బానుసులు, ప్రజల జీతగాళ్ళు వీళ్ళు. మరి ప్రజలు జీతాలు ఇస్తున్నారు కదా, ప్రజలకు ఎందుకు పనులు చేస్తలేరని నేను నేను ఒక మీ మీకు అడుగుతున్నాను, మీకు తెలియజేస్తున్నాను. దీని మీద గమనించి ఈ పేదవాళ్ళకు న్యాయం జరిగినట్టు చెయ్యాలని, అధికార వాళ్ళు తప్పులు చేస్తున్నారు, అధికార వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళ మీద కేసు నమోదు చేసి వాళ్ళకు సస్పెండ్ చేయాలని సొసైటీ నుంచి నేను ఫిర్యాదు చేస్తున్నాను. దయచేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాను, సంగారెడ్డి జిల్లా ఆర్డీఓ గారికి కూడా తెలియజేస్తున్నాను. నేను ఆల్రెడీగా సంగారెడ్డి జిల్లా నేను ల్యాండ్ కమిషనర్ స్పెషల్ కమిషనర్ గారికి కూడా తెలియజేస్తున్నాను. తెలంగాణ స్టేట్ చీఫ్ సెక్రటరీ కూడా తెలియజేస్తున్నాను. మేము హక్కుల గురించి మాట్లాడుతున్నాం, న్యాయం గురించి మాట్లాడుతున్నాం. మాకు న్యాయం జరగాలి ప్రజలకని మేము న్యాయ పోరాటాలు చేస్తుంటే మా మీద అక్రమ కేసులు పెట్టి, మా మీద తప్పుల కేసులు పెట్టి మా జీవితాలను నాశనం చేస్తున్నారు అధికార వాళ్ళు. అసలు ఎవరికి ఎవరిచ్చారు వీళ్ళకి అధికారము? మా ప్రజల సొమ్ము తినుకుంటా వీళ్లకు కొవ్వెక్కిందని చెప్తున్నాను. అరెస్టు చేసినా నన్ను పర్వాలేదు, నన్ను జైలు పంపించినా పర్వాలేదు, నేను ఎవరి అయ్యకు కూడా ఈనను. నేను ఒక ప్రజాసేవకుణ్ణి, నేను ఒక ప్రజా నాయకుణ్ణి, ఒక దేవునికి భయపడతాను, ఎవరి అయ్యకు కూడా భయపడను. ఎందుకంటే ప్రజలు కష్టపడి అధికార వాళ్లకు జీతాలు ఇస్తున్నారు. జీతాలు తిని తిని వీళ్ళకు కొవ్వెక్కిందని కూడా తెలియజేస్తున్నాను. ఈమె షబానా బేగంకు వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ చచ్చిపోయిందండి. ఆ ఇల్లు షబానా బేగం పేరు మీద మారుమని చెప్తే ఒక్క సంవత్సరం నుంచి ఆఫీస్ చుట్టూ తింపుకుంటున్నారు, ఎవరు మారుస్తలేరు. వాళ్ళ శంషారెల్లి చచ్చిపోయి ఏడు సంవత్సరాలు జరుగుతున్నది. ఆల్రెడీగా ఈ డెడ్ సర్టిఫికెట్ కూడా నేను తెలియజేస్తున్నాను. దయచేసి ఇగండి, ఇగో టెక్స్ కడుతున్నారండి. ఇగో నేను ఒకటే అడుగుతున్నాను అధికార వాళ్ళకు, మనిషి చచ్చిపోయి ఏడు సంవత్సరాలు అవుతుంది, మరి టెక్స్ ఎట్లా కట్టిస్తున్నారు? సిగ్గు లేదా అధికార వాళ్ళకు? బుద్ధి లేదా? అన్నం తింటలేరా అధికార వాళ్ళు? ఏం గడ్డి తింటున్నారా అని నేను అడుగుతున్నాను. ఏం పిక్కుంటారా అధికార వాళ్ళకు నేను చెప్తున్నాను. నన్ను అరెస్ట్ చేపిస్తారా? చేపించుకోరా నా ఫాల్తు నా కొడుకులారా. ఈ ఈ షబానా బేగంకి ఎందుకు అన్యాయం చేస్తున్నాను? ఆ షబానా బేగం ఇల్లు కూడా కూలిపోయింది. నేను ఆధారాలతోటి కూడా పంపిస్తున్నాను. ఈ మున్పల్లి మండల తహసీల్దార్ గారికి ఒక సంవత్సరం ముందు కూడా కంప్లైంట్ కూడా ఇచ్చాము, ఇచ్చారు వీళ్ళు. ఇల్లు కూలిపోయింది, మాకు న్యాయం చేయమని చెప్తే మున్పల్లి మండలి తహసీల్దార్ కూడా పట్టించుకోలేదు, ఇక ఎంపీటీసీ కూడా పట్టించుకోలేదు. మరి ఎవరు పట్టించుకోవాలని మేము సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి మేము అడుగుతున్నాము. ఇదే ఒక్కటే ఆన్సర్ ఇవ్వాలి మాకు. మనిషి చచ్చిపోయిండు, చచ్చిపోయిన పేరు మీద ఈ టెక్స్ ఎట్లా కట్టిస్తున్నారు? టెక్స్ ఎట్లా టెక్స్ టెక్స్ ఎట్లా కట్టిస్తున్నారు? ఇది టెక్స్ కట్టేది రసీదు అండి. ఇది ఇది ఇల్లు టెక్స్ కట్టుతున్నారండి. మనిషి చచ్చిపోయి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఏడు మనిషి చచ్చిపోయిన వ్యక్తి ఎట్లా టెక్స్ కడతాడు? వాడు బొందగడ్డ నుంచి లేచి టెక్స్ కడతాడా? ఆమెకు ఒక కూతురు ఉంది షబానా బేగము. ఆ శంసర ఇల్లు బిడ్డ పేరు మీద చేయమని చెప్తే ఒక్క సంవత్సరం నుంచి ఇబ్బంది పెడుతున్నారు మున్పల్లి మండలంలో. ఇక్కడ ఎంపీటీసీ గారు కూడా చేస్తలేరు, ఇక్కడ తహసీల్దార్ కూడా చేస్తలేరు. అందుకే జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తున్నాము. మొత్తం ఆధారాలతో సహా నేను పంపిస్తున్నాను. నేను కలెక్టర్ గారికి పంపిస్తున్నాను, చీఫ్ సెక్రటరీకి పంపిస్తున్నాను, నేను చీఫ్ తెలంగాణ సీఎం సీఎం రేవంత్ రెడ్డికి కూడా పంపిస్తున్నాను. అన్ని ఆధారాలు. నేను ఒకటే అడుగుతున్నానండి, మనిషి చచ్చిపోయి ఏడు సంవత్సరాలు అవుతుంది, టెక్స్ ఎట్లా కట్టిస్తున్నారు బెదిరించి? ఈ టెక్స్ ఎట్లా కట్టిస్తున్నారు? ఏ అధికారంతో బెదిరించి టెక్స్ కట్టిస్తున్నారు? ఈమెకు ఒక కూతుర్ని షబానా బేగం, ఇల్లు ట్రాన్స్పోర్ట్ చేయమంటే ఎందుకు చేస్తలేరు? దానికి కారణం ఏంటి అంటే ఎవడు లంచాలు తీసుకుంటే వాళ్ళు పనులు చేస్తారా? మా సొంటలు మేము అడగదందుకు వస్తే మా మీద పోలీస్ కేసు చేస్తున్నారు. సిగ్గు శరం లేదా అధికారం వాళ్ళకి చెప్తున్నాను. నన్ను ఏం పిక్కుంటారు పిక్కోర్రా. నేను మున్పల్లి మండల్ ఇక్కడికి వచ్చి నేను మాట్లాడుతున్నాను. నేను తహసీల్దార్ తోటి కూడా మాట్లాడాను. ఇగో తహసీల్దార్ గారు, ఇగో ఇది రాంగ్ రిపోర్ట్ ఇచ్చారు.
ఇది మున్పల్లి మండల తహసీల్దార్ గారు రాంగ్ రిపోర్ట్ ఇచ్చారు. ఎందుకు రాంగ్ రిపోర్ట్ ఇచ్చారంటే బుధర పోలీసు వాళ్ళకి ఎస్ఐ గారిని పిలిపించి నన్ను టార్చర్ చేశారు. ఎవనికి టార్చర్లకు ఎవని అయ్యకు కూడా మేము భయపడము. ప్రజలు జీతాలు ఇస్తున్నారు, ప్రజల బానుసులు అధికార వాళ్ళు. ఇప్పటికైనా తెలియ తెలియజేస్తున్నాను, మీరు కరెక్ట్గా పని చేయలేకపోతే మీరు శాతకాన దద్దమ్మలైతే మీ పదవులకు రాజీనామా చేయాలని నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను.